హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు ఈ వీడియోలో అయితే మంచి కర్రీ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అదే బంగాళాదుంప పెరుగు కర్రీ అండి. బంగాళాదుంప కర్రీ ఎప్పుడు ఒకేలా కాకుండా డిఫరెంట్గా ఇలా పెరుగు వేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుందండి. అది ఎలా చేసుకోవాలో ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి అయితే పెట్టుకోండి. కడాయి పెట్టుకుని ఒక 3 or 4 spoons అయితే ఆయిల్ వేసుకోండి. ఈ కర్రీలోకి అయితే కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది. ఈ పొటాటోస్కి అయితే పీల్ అంతా తీసేసుకోవాలండి. పీల్ తీసేసుకుని ఇలా పెద్ద సైజ్ పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్లో వేసుకుని ఇలా వేయించుకోవాలి. మనకైతే ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కలర్ చేంజ్ అయిపోతుంది, కానీ పొటాటోస్ అనేవి ఉడకవు కదా, అందుకనేసి ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకోండి. బంగాళాదుంపలు ముక్కలన్నీ తీసేసుకున్న తర్వాత సేమ్ అదే పాన్లో ఆనియన్స్ ఇలా ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకుని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద, అంటే మరీ చిన్నవి కాదండి, ఒక ఆనియన్ని 4 పీసెస్ కింద కట్ చేసుకుని వేయించుకోండి. లేదు అంటే మీ దగ్గర చిన్న చిన్న ఆనియన్స్ ఉంటాయి కదా, అవైనా వేసుకుని వేయించుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే ఆనియన్స్ కూడా వేగిన తర్వాత అవి తీసేసుకున్న తర్వాత అయితే దీంట్లో కొద్దిగా కరివేపాకు, ఒక 3 పచ్చిమిర్చి ఇలా మధ్యలో చీల్చుకుని వేసుకోండి. పచ్చిమిర్చి కూడా వేసుకున్న తర్వాత దీంట్లో ఫ్రెష్గా అప్పుడే దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని మొత్తం అన్నీ ఇలా వేయించుకోండి. ఇదంతా కొంచెం వేగిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత, అంటే కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి ఈ మూడు వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే తీసుకుని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని ఆనియన్ ముక్కలన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలండి. ఇవన్నీ వేసేసుకుని మొత్తం అంతా కూడా బాగా వేయించుకోవాలి. ఇలా ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత అయితే లాస్ట్లో మనం ఆల్రెడీ వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి బంగాళాదుంప ముక్కలు, అవి కూడా ఇందులో వేసుకోవాలి. మనకైతే ఈ కర్రీలో కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే పడుతుందండి. మనం ఆల్రెడీ ఫస్ట్ అయితే బంగాళాదుంపలు ఆనియన్స్ వేపాం కదా, ఇందులో కొంచెం ఇంకో స్పూన్ ఆయిల్ అయితే నేను యాడ్ చేసుకున్నాను. మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే ఈ ఆనియన్స్ అన్నీ బాగా వేగిన తర్వాత దీంట్లో మనం వేయించి పక్కన పెట్టుకున్న బంగాళాదుంప ముక్కలు అలాగే ఆనియన్స్ ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకుని ఇందులో నేనైతే ఒక స్పూన్ కారం వేస్తున్నాను. మీకు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. వేసుకుని మొత్తం అంతా ఒకసారి ఇలా కలిపేసుకుని దీంట్లో అయితే ఇప్పుడు వాటర్ వేసుకోవాలండి. ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోండి. ఇలా ఒక గ్లాస్ వాటర్ వేసుకుని అంతా ఒకసారి కలిపేసుకుని ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ లోపు అయితే పెరుగు అయితే కలుపుకుందాం. నేనైతే ఇక్కడ పెరుగు తీసుకున్నానండి. ఒక 100 గ్రామ్స్ వరకు ఉంటుంది పెరుగు. ఇది కొంచెం గట్టి పెరుగే, అది కూడా కొంచెం పుల్లటి పెరుగు అయితే తీసుకున్నాను. ఈ పెరుగులో 1 స్పూన్ శనగపిండి వేసుకోవాలి. 1 స్పూన్ శనగపిండి వేసుకుని ఇదంతా కూడా బాగా కలిపేసుకోవాలన్నమాట. అంటే పెరుగులో కానీ శనగపిండిలో కానీ ఎక్కడ మనకి ఉండల్లా అలా లేకుండా బాగా కలుపుకోవాలండి. కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని కలుపుకోండి. ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇది లాస్ట్లో అయితే మనం కర్రీలో యాడ్ చేసుకుంటాం.
పెరుగు అయితే కొంచెం పుల్లటి పెరుగు తీసుకోండి. ఈ కర్రీలోకి అయితే పుల్లటి పెరుగు అయితేనే టేస్ట్ బాగుంటుంది. అందుకని నేనైతే కొంచెం పుల్లటి పెరుగే తీసుకున్నాను. పుల్లటి పెరుగు లేకపోతే దీంట్లో కొంచెం టమాటా యాడ్ చేసుకోండి. అంటే ఆనియన్స్ వేగిన తర్వాత టమాటా వేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. నేనైతే ఇక్కడ టమాటా వేయలేదు. చూస్తున్నారు కదా, ఇక్కడ కర్రీ కూడా ఉడికిపోయిందండి. ఒకసారి ఉడికిందా లేదా అన్నది పొటాటో ముక్కలన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. ఇది ఉడికిపోయిన తర్వాత చూస్తున్నారు కదా, వాటర్ అన్ని దగ్గర పడిపోయాయి. ఈ టైంలో అయితే మనం కలిపి అంటే బాగా కలిపేసుకుని పక్కన పెట్టుకున్న పెరుగు అంతా కూడా దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. అదే బౌల్లో కొంచెం వాటర్ కూడా వేసుకుని మొత్తం అంతా కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు పెరుగు వేసిన కాడి నుంచి కూడా మనం బాగా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే వేడికి పెరుగు అనేది ఇరిగిపోయినట్టు అయిపోతుంది కదా. మనం ఆల్రెడీ శనగపిండి వేసాం కాబట్టి ఇరిగిపోదు, కాకపోతే కలుపుకుంటూ ఉండండి. ఇలా కలుపుకుంటూనే ఉండాలండి. ఆయిల్ పైకి తేలే వరకు కలుపుకుంటూనే ఉండాలి. అలాగే ఫ్లేమ్ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అయితే కలుపుకోండి. ఈ కర్రీ అయితే చపాతీల్లో కానీ రైస్లో కానీ పరోటాలకు కానీ చాలా బాగుంటుందండి. అలాగే వెజిటేబుల్ బిర్యానీ కానీ కొబ్బరి అన్నం కానీ దాంట్లో కూడా సైడ్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ టైంలో అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. అంతే, బంగాళాదుంప పెరుగు కూర అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి రైస్లోకి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటాం. అంతవరకు బాయ్ అండి.